చిరుత ఎందుకలా గాయపడింది చైతన్యకు సైతం తెలియని విషయం. శ్రీశైలం డ్యాంకు పదిహేను మైళ్ళ దూరంలో రిజర్వ్ ఫారెస్టును ఆనుకుని ఉన్న గ్రామం రంపంగి. ఎడ్ల బళ్ళు సైతం వెళ్ళడానికి వీలు పడనంత దట్టంగా పెరిగిన అడవి ప్రాంతమది. వ్యవసాయం అక్కడి ప్రజల జీవనాధారం. చాలా తరచుగా ఆ గ్రామంలో ప్రవేశించే ఓ చిరుతపులి గిరిజనుల పశువుల కొట్టాల్లోని పశువుల్ని అపహరించుకుపోయేది. ఆ విధంగానే పాలిచ్చే ఆవునొకదాన్ని ఈ మధ్య చిరుత ఈడ్చుకు వెళ్ళి పొదల మాటున పడేసింది. కనీసం అప్పటికైనా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కే తెలియపరచలేదెవరు. కానీ ఆవును పోగొట్టుకున్న యజమాని మాత్రం చిరుతని ఎలాగైనా అంతం చేయాలని అప్పటికే అతడు కోయంబత్తూరు నుంచి తెప్పించిన హెయిర్ ట్రాప్ను ఆయుధంగా వాడాడు. సుమారు రెండున్నర అడుగుల నిడివిగల ఆ ఇనుప సంకెల అర్ధచంద్రాకారంలో రెండు భాగాలుగా విభజింపబడి ఉంటుంది. సూదిగా మొనదేలిన మేకుల్లాంటి పళ్లతో విడిగా అమర్చబడిన అర్ధచంద్రాకారాలు జంతువు తాకగానే హెయిర్ ట్రిగ్గర్ కదలడంతో బలమైన వేగంతో కూరుకుపోతాయి. మెడలో గుచ్చుకున్న ఆ పళ్ళు జంతువు విదిలించుకున్న కొద్దీ మరింత లోతుగా దిగబడతాయి. ఆవు కళేబరాన్ని సామాన్యంగా చిరుతపులి వెనుక నుంచే తినడం ప్రారంభిస్తుంది. ఈ చిన్న సూత్రాన్ని ఆధారం చేసుకుని తెలివిగల ఆవు యజమాని ఆవు పృష్ఠ భాగంలో ఈ ట్రాప్ను ఏర్పాటు చేసి అది కనబడకుండా కొన్ని ఆకుల్ని కొమ్మల్ని ఉంచాడు. ట్రాప్ని చిరుత గుర్తించకుండా. చిరుత అతని అంచనా ప్రకారం వెనుక నుంచే వచ్చి ఆవు నడుమ భాగాన్ని తినాలని ప్రయత్నించి దురదృష్టవశాత్తు ఆ ట్రాప్లో ఇరుక్కుపోయింది. మెడను బలంగా గుచ్చుకున్న వృత్తాకారపు ట్రాప్లోంచి ఇనుప మేకుల బాధకు తాళలేక గాండ్రిస్తూ తప్పించుకోవాలనుకుంది. మేకులు మరింత లోతుగా దిగాయి. మూలుగుతూ పెనుగులాడుతూ చాలాసేపటి వరకు ప్రయత్నించింది. దాని బలానికి రెండు పక్కలా చెట్లకు కట్టిన వైర్లు ఊడి ట్రాప్తో సహా చిరుత ఆ ప్రదేశం నుంచి అడవిలోకి పరిగెత్తింది. అడవిలోని జంతువులన్నింటిలోనూ అతివేగంగా పరిగెత్తగల చిరుత గుట్టలపైన రాళ్లపైన లంఘిస్తూ నరకయాతన పడింది. విన్యాసంలో వైర్లు గుండ్రాళ్ల మధ్య ఇరుక్కుని బలంగా చిక్కుకుపోవడంతో ట్రాప్ ఊడింది. మామూలుగా కాదు, పులి కుడి కన్నును ఊడబెరుకుతూ మెడ నిండా లోతైన గాట్లను నింపుతూ. ఆ అర్ధరాత్రి పల్లెలోని ప్రజలకు చిరుత మూలుగుతూ చేసిన ఆర్తనాదం లాంటి గాండ్రింపు చాలా స్పష్టంగా వినిపించింది. ఒకటి కాదు, రెండు కాదు, అడవిలో దూరంగా ఓ వారం రోజుల పాటు ఆ చిరుత మూలుగు ప్రజలందరినీ భయంతో నింపింది. ఆ తర్వాత హఠాత్తుగా మూలుగు ఆగిపోయి నిశ్శబ్దం పేరుకుపోవడంతో చిరుత చనిపోయిందనుకున్నారు. కానీ ఆ చిరుతే అంగవైకల్యంతో మేనీటర్గా మారటానికి ఆనాటి సంఘటనే కారణమవుతుందని ఊహించలేకపోయారు. చైతన్య మరికొన్ని నిమిషాలలో అతని వెంట బయలుదేరాడు. జీపు ప్రయాణానికి అనువైన ప్రాంతం కాకపోవడంతో నడక తప్పనిసరైంది.
సాయంత్రం నాలుగు గంటలైంది. అడవిలా దట్టంగా ఆకాశంలో పేరుకున్న మేఘాలు సూర్యుడి వెలుగుకు వారధి వేస్తున్నాయి. ఏటవాలుగా ఉన్న గుట్టలపై నుంచి లోయలోకి దిగి ఆగ్నేయ దశలో నిస్సారంగా పడి ఉన్న బీడు భూముల్లో నుంచి నడుస్తున్నారు. తోవ పొడవునా సమ్మయ్య మౌనంగా నడుస్తున్నాడు తప్ప పెదవి విప్పలేదు. చైతన్య సైతం మాట్లాడించే ప్రయత్నం చేయలేదు. నడుస్తున్న సమ్మయ్య ఆగిపోయాడొకచోట. అతడు చెప్పలేదు. దారుణం జరిగిన ప్రాంతాన్ని చూపెడుతూ వెక్కి వెక్కి ఏడ్చేశాడు. బహుశా భార్య మరణానికి ముందు నిస్సహాయంగా చూసిన చూపులు గుర్తుకొచ్చాయేమో. వెదురు పొదలను ఆనుకుని ఉన్న సన్నని కాలిబాటను చేరిన చైతన్య పరిశీలనగా చుట్టూ చూశాడు. అప్పటికే ఆవరిస్తున్న చీకటి దట్టమైన అడవిని మరింత అంధకారంలోకి నెడుతోంది. సమీపంలో ఒకచోట చెల్లాచెదురైన పొదలు చిరుత కళేబరాన్ని ఏ పక్కకి ఈడ్చుకు వెళ్ళిందో తెలిపినా శవాన్ని ట్రాక్ చేయడం ఆ సమయంలో ప్రమాదంతో కూడిన పనిగా భావించాడు చైతన్య. పైగా అతడు ఎదుర్కోబోతున్నది చిరుతపులిని. పిల్లి తెగకి చెందినదైన చిరుతపులి పులి కంటే తెలివైనది, సింహం కంటే క్రూరమైనది. పులి తలదాచుకునేటంత స్థలంలో అది తన మొత్తం శరీరాన్ని ఇముడ్చుకుని కూర్చోగలదు. వేటాడ్డంలో ఎంతటి జిత్తులమారిగా వ్యవహరిస్తుందంటే అడవిలో మేస్తున్న ఓ గేదెను సమీపించాలనుకున్నప్పుడు ముందు బురదలో పొర్లి తన సహజ వాసనని కప్పిపుచ్చుకుంటుంది. చిరుత అడుగుజాడల్ని బట్టి దాన్ని వేటాడాలనుకుని బయలుదేరితే నలభై అడుగుల ఎత్తు ఉన్న గోడను సైతం దూకగల చిరుత ఏ చెట్టుపై నుంచో మనపైకి ఉరికే ప్రమాదముందంటాడు. సింహాలను, ఖడ్గమృగాలను వేటాడడంలో ప్రపంచ రికార్డు సృష్టించిన జాన్ హంటర్. అడవిలో సంచరించే రేచుకుక్కలకు తప్ప దేనికి భయపడని జంతువు చిరుతపులి. అమెరికా ఖండానికి చెందిన జాగ్వర్, ప్యూమా లాంటి చిరుతపులుల్ని మించిన ధైర్యం, సాహసం కలది. ఆఫ్రికా ఖండంలోని మచ్చలున్న లియోపార్డ్ను మించిన వేగం కలది. ఇండియా అడవుల్లో సంచరించే చీటా. చీకటిలో అందున పిల్లిలా ఏ కొద్దిగానూ చప్పుడు చేయకుండా నడిచే చిరుత పరిసరాలకు అనువైన రంగుతో ఇమిడిపోయి ప్రత్యర్థుల్ని సునాయాసంగా దెబ్బతీస్తుంది. ఆవేశం, గుండె నిబ్బరం మాత్రమే కాదు, ఆలోచనతో ప్రతి క్షణాన్ని ఆయుధంగా వాడితే తప్ప చిరుతను ఎదుర్కోవడం కష్టమనిపించిన చైతన్య అప్పటికీ ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఆ రాత్రికి చైతన్య రంపంగి గ్రామంలోనే గడపాలని నిర్ణయించుకున్నాడు. సమ్మయ్య ఓ పట్టాన తిరిగి రావడానికి అంగీకరించలేదు.
తలుపులు మూసుకు కూర్చున్న పల్లె ప్రజలంతా చైతన్య వచ్చినట్టు తెలియగానే ధైర్యంగా బయటికి వచ్చారు. వర్షం తగ్గడంతో ఆరు బయట ఓ రాతి చప్టాపై కూర్చున్నాడు చైతన్య. చిన్న పెద్ద అంతా చుట్టూ గుమిగూడగానే చిరుతకు సంబంధించిన వివరాలను సేకరించే ప్రయత్నం చేశాడు. స్ఫురద్రూపంతో, చెరగని చిరునవ్వుతో మృదుమధురంగా మాట్లాడే చైతన్య చాలా స్వల్పకాలంలో వారిని ఆకట్టుకున్నాడు. రెండు నెలల క్రిందట కండిగుట్టకు దక్షిణ భాగంలో ఓ ఎద్దును చంపిన చిరుత మరో వారానికల్లా పల్లెకు చెందిన గోర్జిలో మేస్తున్న రెండు ఆవుల్ని చంపిందని, ఆ తర్వాత కొట్టంలోకి ప్రవేశించి అర్ధరాత్రి వేళ మరో ఆవును చంపి పొదల్లోకి ఈడ్చుకుపోయిందని, అటు తర్వాతనే ఇనుప ట్రాప్తో చిరుతను మట్టుపెట్టే ప్రయత్నం జరిగిందని పల్లె పెద్ద చెబుతుంటే ఆశ్చర్యంగా విన్నాడు. మూర్ఖత్వమో లేక అమాయకత్వమో గాని అతడు విన్న పశువుల్ని వధించిన చిరుత గురించి అంతవరకు ఏ ఒక్కరూ అతనికి తెలియపరచలేదు. అంతకు పూర్వమే ఆ సంఘటనల గురించి అతనికి తెలిసి ఉంటే ఇంతవరకు రానిచ్చేవాడు కాదు. ఫలితం మాట ఎలా ఉన్నా చిరుతని ఎదుర్కొనే ప్రయత్నం చేసేవాడు. మూఢ విశ్వాసాలకు ఆలవాలమైన గిరిజన ప్రాంతాలవి. నాగరికతకు దూరంగా క్రూర మృగాలకు నిలయమైన అరణ్యాలను ఆనుకుని ఉన్న కొన్ని గిరిజన వాడల్లో ఏ హాని జరిగినా అది ఓ జంతువు వలన వచ్చిన ముప్పుగా భావించరు. ముందుగా ఎవరికంట పడకుండా ఏ క్రూర మృగమైనా ఓ మనిషిని చంపితే అది ఏ అదృశ్య శక్తి కోపానికో కారణమని తలపోసి కర్మ సిద్ధాంతాన్ని కళ్లకు చుట్టుకుంటారు. మరోసారి హాని జరిగితే ఆ శక్తికి మరింత గొప్పతనాన్ని అంటగట్టి భయంతో వారు నమ్మే గిరిజన దేవతలకి మొక్కుకుంటారు. ఒకవేళ ప్రాణహాని కలిగిస్తున్నది జంతువే అని కళ్ళారా చూసి తెలుసుకున్నా స్వతహాగా తమకు హాని చేయని జంతువులు అలా ప్రవర్తించడానికి ఏ శక్తో దాన్ని ఆవహించి అలా చేస్తోందని కొన్నాళ్లు భీతితో బిక్కచచ్చిపోతారు. మరణాల సంఖ్య పెరుగుతున్న కొద్దీ ఏం చేయాలో పాలుపోని స్థితిలో క్రమంగా వాస్తవాన్ని గుర్తించి అప్పుడు తీరుబాటుగా కంప్లైంట్ చేస్తారు. అది అటవీశాఖ అధికారులకి పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఆ రాత్రి గిరిజనులు తనకు అందించిన కొర్రలతో చేసిన జావను తీసుకుని ఆకలిని ఉపశమింపజేసుకున్నాడు. వారి ఆహారపు అలవాట్లను బాగా ఆకలింపు చేసుకున్న వ్యక్తి అతడు. కేవలం ప్రకృతి సిద్ధమైన రాగులు, కొర్రలు, సజ్జలతో వారెంత ఆరోగ్యంగా ఉండేది చూసి ఆశ్చర్యపోతుంటాడు అతడు. ఎన్నోసార్లు వారి ఆతిథ్యాన్ని స్వీకరించాడు. అమాయకమైన ఆత్మీయతకు స్పందించాడు. ఆ రాత్రి చొప్పతో వేసిన గుడిసెలో పడుకున్న చైతన్యకు నిద్ర పట్టలేదు. తుంగచాపపై విశ్రమించిన చైతన్యకు నిద్ర పట్టకపోవడానికి కారణం అతనికి అలవాటైన ఫోమ్ బెడ్ లేక కాదు.
గుడిసెలో దండానికి వేలాడుతున్న నేత చీరను చూస్తుంటే చనిపోయిన సమ్మయ్య భార్య గుర్తుకొచ్చింది. బహుశా ఏ జక్కమ్మ పండక్కో ప్రేమగా భార్యకు కొని ఉంటాడు సమ్మయ్య. అపరాత్రి వరకు అడవి పక్షులు వినిపించే సంగీతాన్ని వింటూ ఆ పొదరింటిలో ఒకరినొకరు పెనవేసుకుని ఎన్నో రాత్రుళ్ళు నిశ్చింతగా నిద్రపోయి ఉంటారు. ఒంటరితనం ఎంత కృంగదీస్తుందో మరి. సమ్మయ్య నిద్రలోనో నిద్ర రాకనో వెక్కి వెక్కి పడుతున్నాడు.